హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా ఊర్లో మా ఆడపడుచు వాళ్ళ పొలం అండి. పచ్చిమిర్చి వేసారనమాట. ఇవేమో వర్షాకాలం వస్తాయి కాయలు. ఇప్పుడు వేసారు కాబట్టి వర్షాకాలం వస్తాయండి. ఆగస్టు కట్లా పంట అయిపోతుంది, లాస్ట్కి వస్తుంది అనమాట. కానీ భలే ఘాటు ఉంటాయి అబ్బాయి కాయలు అయితే మాత్రము. ఇది ఎద్ద ఏంటి మనుషులు లాగుతుండ్రు ఏంటి అనుకుంటారేమో. ఆ మనిషికి ఒక లైక్ కొట్టండి ప్లీజ్. ఎంత కష్టపడుతున్నారో చూడండి. కానీ ఎద్దులు లాగాలండి. ఎద్దులు వస్తే చెట్లు తొక్కేస్తారు అని చెప్పేసి మనుషులు లాగుతున్నారు అనమాట. మనుషులు లాగేసి అవి ఏంటంటే లాగేటప్పుడు కూడా చిన్న పిల్లలు ఏమైనా మట్టి పిల్లలు ఉంటాయి కానీ చెట్ల మీద పడితే ఇరిగిపోతాయి అని చెప్పేసి మన చిన్నపిల్లల్ని ఎలా చూసుకుంటామో అంత ముద్దుగా అంత గారాబంగా చూసుకుంటారండి మిరపతోట. నిజంగా రైతులు ఎంత కష్టపడుతున్నారో చూడండి. అది చిన్నదా పెద్దదా కాదు పని, అసలు అంత కష్టపడుతున్నారు చూడండి. ఆయన చూడండి పాపం ఇందాక నుంచి లాగుతూనే ఉన్నాడు సాళ్ళంపటి, పాపం ఎంత కష్టపడుతున్నాడు చూడండి. ఆయన కోసం ఒక్క లైక్ కొట్టరా ప్లీజ్ అబ్బా, మర్చిపోకండి ఎవరు. మొత్తం వీడియో మొత్తం ఫుల్ చూసి ఎన్నిసార్లు లాగుతారో చూసి ఒక్క లైక్ కొట్టండి. రైతులు చూడండి ఎంత కష్టపడుతున్నారు అసలు, పాపం చాలా కష్టపడుతున్నారు కదా. పంట వచ్చే లోపల ఏమవుతుందో కూడా తెలియదు అనమాట. అంత కష్టపడినా కానీ చుట్టూ పొలాలు మా ఊర్లో, మధ్యలో మా కొండలు అనమాట. పచ్చటి వాతావరణం చాలా బాగుంటుంది అబ్బా. ఇదేమో మా చెల్లి వాళ్ళది లాస్ట్కి వచ్చింది తోట. మొత్తం మిరపకాయలన్నీ అయిపోయినాయండి. ఇది మూడో పంట అనమాట. ఇది అంటే 3 సార్లు, ఇప్పుడు 2 సార్లు కోసి మూడోసారికి ఇట్లా వచ్చినాయి అనమాట. ఈసారి మాత్రం ఎక్కువ కాపు రాలేదంట, కానీ మొత్తం పాడైపోయిందండి. కూలీలకు మాత్రం 500 కూలీలు అంట అబ్బా. ఏం చేస్తారు మరి, తప్పదుగా, చేలు మీద అయితే వదులుకోలేరు కదండి. ఆ చిన్నగా ఉండే చూడండి కాయలు కూడా ఎంత బుజ్జి చిన్నగా ఉండయో మరి. అవి కొయ్యనికి బోల్ టైం పడుతుంది చూడండి. అవన్నీ కోసేసుకున్నాక అమ్ముకోనికి పోనీకి ఎక్కడికో తీసుకెళ్ళి అమ్ముతారు. అక్కడ రేట్లు ఉండవు పాపం. ఈడనేమో చేలల్లో పెట్టుబడులు పెట్టి పెట్టేసి మందులు కొట్టుకొని కూలీలకు వాటికి వీటికు అన్నీ నష్టపోతారు. కానీ వాళ్ళకి మాత్రం చేతికి వచ్చేకు రూపాయి రాదు. కానీ ఎంత ఎటు తిరిగినా రైతు నష్టపోతున్నాడు. అంటే అందరూ కష్టపడుతున్నారు కానీ వాళ్ళంత కష్టం ఎవరికి ఉండదు కదబ్బా. చూడండి నూగు, ఇది పక్కనే నూగునేస్తారు, నల్ల నూగులు అనమాట. మాకు తెల్లవి పండవండి. చూడండి చేను నిండుగా పూత కాయ ఎంత చక్కగా ఎంత బాగుంది చూడండి. దానికి నీళ్ళు కూడా చూడండి పైనుంచి పడినట్టు వర్షం పడినట్టుగానే ఎలా పెట్టారో అంత అన్నీ కష్టపడి అన్నీ చేసుకుంటుండ్రు. కానీ వాళ్ళకైతే మాత్రం ఏమీ ఉండదబ్బా. ఇంత బాగుంది కదా నువ్వు, లాస్ట్కి వచ్చే లోపల మన చేతికి పంట అంతా అయిపోయి వచ్చే లోపల ఏమవుతుందో తెలియదు, ఏ స్థానం ఏమవుతుందో అన్నట్టు తెలియదు అనమాట. అలా రైతులు గుప్పెళ్ళు ఇలా పట్టుకొని ఉంటారు. అబ్బా ఎప్పుడు పెట్టుబడులు పెడుతూనే ఉన్నా కానీ ఒక్కొక్కరికైతే పాపం పెడుతూనే ఉంటారు, లాభాలు ఏమి ఉండవు అంటే నష్టాల మీద బతుకుతూ ఉంటారు పాపం. అయినా చేను భూమి మనం అమ్ముకొని అలా చేసుకుంటూనే పోతుంటారు అబ్బా. అది నిజంగా వాళ్ళు అంత కష్టపడి వాళ్ళు పండించి పంటలు పండిస్తుంటేనే మనం ఇక్కడ తిని కూర్చుంటున్నామండి నిజంగా అసలు. కానీ రైతులకు ఉన్న పాపం వాళ్ళు కష్టపడుతున్న వాళ్ళ కష్టానికి ఒక ఫలితం అనేది లేకుండా పోతుంది. ఎంత రేట్లు ఉన్నా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం రేట్లు ఉండవు అనమాట. మధ్యలో వాళ్ళు బతికిపోతున్నారు. వాళ్ళు మాత్రం ఎందుకు ఇన్ని చెప్తున్నట్టు మాకు పండుతాయంటే మేము చూస్తున్నాం కాబట్టి మాకు అర్థమవుతుంటాయి అది ఆ బాధలు ఏంటో అనమాట. అందుకని నాకు కొన్ని తెలిసిన వాటి చెప్తున్నా. ఇది రాగి అండి.
రాగి తెలుసు కదా, రాగి ముద్దలు చేస్తే రాగి సంగటి, రాగి జావ చేసుకుంటారు కదా, ఆ పంట అనమాట ఇది. ఇది చూడండి, కంకులు చూడండి ఎంత బాగుంది, అన్నీ ఒకటే సైజు ఉండే చూడండి, చక్కగా ఎంత బాగుంది చూడండి. ఒక్కొక్కసారి పంటలు భలే బాగా పండుతాయి అబ్బా, ఒక్కోసారి మొత్తానికి పోతాయి. కానీ అప్పుడు బాధపడతారు, ఇప్పుడు బాధపడకుండా ఎప్పటికీ ఇంకొకసారి వస్తుంది అన్న ఆనందంతోనే ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు రైతులు. అందుకే వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటే, వాళ్ళు పండిస్తుంటే మనం తింటూ ఉంటాం అనమాట. వాళ్ళు పండియకుండా మనకు అవ్వదని బీళ్ళు పెట్టుకుంటే మనకంగా ఎట్లా వస్తుందండి. చక్కగా రాగి కూడా బాగుంది, అదైతే చక్కగా బాగుంది కాబట్టి అది ఇంకా టైం పడుతుంది అంటండి, ఒక నెల. ఇదైతే ఆందాలు తెలుసా అండి, ఎంతమంది తెలుసో నాకు తెలియదు కానీ ఆందాలు తోట. ఇది కూరలల్లో మనం బాదం పప్పు జీడిపప్పు వేసుకుంటాం కదండి, అలా ఆందపకాయలు బాగా కాసినాక వాటిని పగలగొడితే లోపల చిన్న తెల్ల గుడ్లలాగా ఉంటాయండి, చిన్న చిన్నగా ఉంటాయి. వాటిని నూరి బీరకాయ కూర కానీ ఏదైనా పులుసు కూరలలో కానీ ఫ్రై కూరలలో వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందంట అండి. మన జీడిపప్పు అంటే కమ్మగా ఉంటుందంట. కమ్మగా ఉంటుంది కాదు, చిన్నప్పుడు మేము తినేవాళ్ళం, మా నాన్నమ్మ వాళ్ళు చేసేవాళ్ళు తినేవాళ్ళం అనమాట. చాలా బాగుంటుంది. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక రైతుకు ఒక చిన్న లైక్ కొట్టండి.